ఎన్నికల ప్రక్రియను ప్రాళన చేయాలి ఎన్నికలను బ్యాలెట్ ద్వారా నిర్వహించాలంటూ డిమాండ్ చేశారు మాజీ మంత్రి శైలజనాథ్ ఎన్నికల ప్రక్రియను ఎన్నికలను బ్యాలెట్ పద్ధతి ద్వారా నిర్వహించాలంటూ మాజీ మంత్రి మాజీ పిసిసి అధ్యక్షులు సాకే డిమాండ్ చేశారు గురువారం కర్నూలు జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఎన్డీఏ ప్రభుత్వం బాధ్యత రాహిత్యంగా పనిచేస్తుందన్నారు ప్రజాస్వామ్యబద్ధంగా మాట్లాడితే వారిపైన కక్ష సాధింపు చర్యలతో వేధిస్తున్నారన్నారు ఎన్డీఏ ప్రభుత్వం రాష్ట్రంలో గాని కేంద్రంలో గాని చట్టానికి కట్టుబడి పనిచేయడం లేదంటూ ఆయన విమర్శించారు భారత రాజ్యాంగం కుల మతాలకు అతీతంగా రక్షణ కల్పిస్తుందని నిజానిజాలు తెలుసుకోవడానికి వెళితే ఈ ప్రభుత్వం ప్రతిపక్ష హోదా కలిగిన రాహుల్ గాంధీకి అనుమతి నిరాకరించడం విడ్డూరంగా ఉందన్నారు ఈ మధ్యకాలంలో కాలంలో ఈవీఎంల పైన అనుమానాలు వ్యక్తమవుతున్నాయని చెబితే ఈ అంశాన్ని ఎలక్షన్ కమిషన్ దాటవేసే ధోరణిలో మాట్లాడుతుందన్నారు హర్యానా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోనికి వస్తుందని అందరూ ఊహించారు కానీ అక్కడి ఫలితాలు అనుమానాలకు తావిస్తుందన్నారు మహారాష్ట్రలో బీజేపీ అభ్యర్థులు గెలిచిన చోట ఐదు గంటల తర్వాత జరిగిన పోలింగ్లో ఏడు ఎనిమిది శాతం ఓట్లు అదనంగా ఫామ్ సెవెంటీన్ సిలో ఎన్ని ఓట్లు రికార్డ్ అయ్యాయి కౌంటు చేసిన రోజుకు ఐదారు శాతం ఓట్లకు సమాధానం చెప్పేవారు లేరని ఆయన తెలియజేశారు ఈవీఎంలను హ్యాక్ చేయవచ్చు అని మాట్లాడిన వ్యక్తిని బెదిరించి అణచివేసే ధోరణిలో పోలీసులు కేసు పెట్టారని మహారాష్ట్రలోని ఒక గ్రామంలో గ్రామ ప్రజలందరూ కాంగ్రెస్ అభ్యర్థికి ఓటు వేశామని మా ఓట్లు ఎక్కడికి పోయాయని గ్రామస్తులు నిలదీస్తే సమాధానము చెప్పేవారే లేరు బీజేపీ వారు ఈవీఎంలను మేనేజ్ చేసి ప్రజాస్వామ్యాన్ని కాలరాస్తున్నారని ఏపీ ఎన్నికలలో దాదాపు పదహారు లక్షల ఓట్లు తేడా వచ్చాయని సమాధానము చెప్పేవారు లేరని ఆయన అభిప్రాయపడ్డారు ఎక్కడ ఈవీఎంలతో ఎన్నికలు జరిగితే అక్కడ బీజేపీనే గెలుస్తోంది రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం ప్రభుత్వం అని మాట్లాడటం లేదు కూటమి ప్రభుత్వం అని మాత్రమే మాట్లాడుతూ ఉన్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాయలసీమ ప్రాంతానికి న్యాయం చేయాలని ఆయన డిమాండ్ చేశారు అనంతరం డీసీసీ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే టీటీడీ బోర్డు మాజీ సభ్యులు పరిగెల మురళీకృష్ణ గారు మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎన్నికల ముందు ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాలను అమలు చేయాలని ప్రభుత్వ కార్యాలయాలను కర్నూలు నుండి రాజధానికి తరలించాలనే ఆలోచన మానుకొని కర్నూలులోనే కొనసాగించాలని కోరుచున్నామని తెలియజేశారు కర్నూలు జిల్లా నందలి రైతులకు సాగునీరు ప్రజలకు తాగునీటి సమస్యలు తీర్చాలని కూటమి ప్రభుత్వాన్ని తాము డిమాండ్ చేస్తున్నట్లుగా తెలియజేశారు ఈ కార్యక్రమంలో మాజీ డీసీసీ అధ్యక్షులు కె బాబురావు కాంగ్రెస్ నాయకులు కె వెంకట్రెడ్డి ఐఎన్డీయూసి అధ్యక్షులు బి బతుకన్న ఎస్ ప్రమీల అనంతరత్నం మొదలగు వారు పాల్గొన్నారు పోలీసు పెట్టిన పరిస్థితి మహారాష్ట్రలో చూశాం నేను ఉన్నా మహారాష్ట్రలో అటువంటి వాతావరణం ఏం కనపడేది బాబురావు అక్కడే పనిచేశాడు రెండు కాలం పాటు ఎక్కడైతే బీజేపీకి గెలుపు వచ్చిందో అక్కడ ఖచ్చితంగా ఐదు గంటల తర్వాత జరిగిన పోలింగ్లో ఏడు ఎనిమిది తొమ్మిది శాతం ఓట్లు ఎక్స్ట్రా అంటే ఫారం సెవెంటీన్ సికి సంబంధం లేకుండా దీంట్లో ఉన్నాయి ఐదు గంటలకు వచ్చిన దానికి పదకొండు గంటలకు చెప్పిన దానికి మధ్యలో దాదాపు ఎనిమిది శాతం తేడా ఉంది సాధ్యమా ఇది ఎవరైనా మాట్లాడగలరా అద్భుతాలు కాదు ఆశ్చర్యకరమైన అద్భుతాలు కనిపిస్తాయి మహారాష్ట్ర ఎన్నికలు చూస్తే ఒక ఊర్లో మేము మొత్తం ఓట్లు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి వేసామయ్యా మా ఓట్లు ఎక్కడ పోయాయి అని చెప్తే సమాధానం చెప్పేవాళ్ళు లేరు మేము దాన్ని నిరూపిస్తాం మాత్ పోలింగ్ పెడతాం ఇక్కడ మేము ఈ మాత్ పోలింగ్లో చూద్దాం ఎట్లా ఓట్లు వస్తాయంటే కర్ఫ్యూ పెట్టి దాన్ని అంచువేసిన పరిస్థితి ప్రజాస్వామ్యానికి ఇబ్బంది వచ్చింది దానికి కష్టం వచ్చింది దాన్ని కాలరాస్తా ఉన్నారు బీజేపీ వాళ్ళు ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్లు మేనేజ్ చేసి తమ గెలుపుకి మార్గం వేసుకుంటున్నాయని అనుమానాలు ఎక్కువైతున్న ఈ కాలంలో అనుమానం తీర్చుకోవడానికి అవకాశం వచ్చిండే దాఖరికి ఆ పోలింగ్ జరిపించి ఉంటే తెలిసిపోయేది వీళ్ళు చెప్పేదాబద్ధమా వాళ్ళు చెప్పేదాబమా అని ఇంకా ఆశ్చర్యకర అంశం ఇంకోటి కనిపిస్తుంది ఇంకొక పోలింగ్ బూత్లో వచ్చే ఆరు వందల పన్నెండు ఆరు వందల పదమూడు ఎన్నో ఎన్నో ఓట్లు ఉన్నాయి ఇక్కడ ఆరు వందల చిల్లర పోల్ అయిండేది ఎయిటీ పర్సెంట్ పైన పోల్ అయింది ఉన్నదే ఆరు వందల చిల్లర అయితే దాన్ని మరి కౌంటింగ్లో పన్నెండు వందల చిల్లర ఓట్లకి లెక్కేసి లెక్కేసినక్కడ ఎట్లా సాధ్యం అది కొన్ని మ్యానిపులేషన్ ఆరు వందలు చేసినా పర్వాలే ఎవరేం చేస్తారు మమ్మల్ని ఎవరేం చేసుకోగలరనే ధైర్యంతో లేక మేము ఏమైనా చేయగలమనే ఒక వాళ్ళకున్న నమ్మకంతో వాళ్ళ ఆఖరికి ఆరు వందలని పన్నెండు వందలుగా మార్చి కౌంట్ చేస్తే సమాధానం చెప్పడానికి ఈసీ సిద్ధంగా లేదు ఈ రాష్ట్రంలో కూడా దాదాపు పదహైదు పదహారు లక్షల ఓట్లు తేడా వచ్చింది సమాధానం చెప్పాలి మన సే ఎన్నికల్లో సార్వత్రిక ఎన్నికల్లో మాట్లాడేవాళ్ళు లేదు ఎక్కడ ఓటింగ్ మిషన్లో అనుమానం వస్తుంది అక్కడ బీజేపీ గెలుస్తుంది జార్ఖండ్లో ఐదు నుంచి పదకొండు లోపల కేవలం రెండు శాతంలోగానే లోగానే ఓట్లు పెరిగాయి మహారాష్ట్రకు వచ్చే తలకే ఎనిమిది శాతం దాకా ఓట్లు పెరుగుతాయి కనుక ప్రజలకు అందరం కూడా ఈరోజు రాజ్యాంగ వ్యవస్థల్ని తిరిగి గాడి ఎక్కించాల్సిన అవసరం ఉంది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మహాశయుడు ఇచ్చిన రాజ్యాంగం ద్వారా సంక్రమించిన అనేకమైన ప్రయోజనాలు హక్కుల్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది ఎన్నికల ప్రక్రియని ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది ఓటింగ్ బ్యాలెట్ పేపర్ ద్వారా జరిపించవచ్చు కదా కనీసం ఒక పది శాతం కాన్స్టిట్యూన్షన్లో అధికారం మీ దగ్గరే పెట్టుకోండి కానీ పది శాతం తిరిగి ఎన్నికలు జరిపి లేక పది శాతం పోలింగ్ బూతుల్లో ఎన్నికలు జరిపి నిజమాబద్ధమో చెప్పచ్చు కదా అనుమానం తీరిపోతుంది కనుక భారత దేశ ప్రజాస్వామ్యాన్ని సార్వభౌమత్వాన్ని కాపాడుకోవాల్సిన కష్టం వచ్చింది ఈ రోజున మీద గుర్తు చేస్తూ ఉన్నాను మిత్రులారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఎన్డీఏ ప్రభుత్వమే ఉంది చంద్రబాబు నాయుడు గారు పొరపాటు కూడా తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పడం లేదు ఎన్డీఏ ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం ఎన్డీఏ శాసనసభ పక్షం అని మాట్లాడుతూ ఉన్నాడు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అని మాట్లాడుతూ ఉన్నాడు అంతేగాని తెలుగుదేశం ప్రభుత్వం అని ఎక్కడ కూడా మాట్లాడడంలే కారణం ఏదైనా కానీ లేవండి అభ్యంతరం లే అంటే కేంద్రంలో రాష్ట్రంలో ఒకే ప్రభుత్వం ఉందని చెప్పాలనుకుంటా ఉన్నా పిల్లలిద్దరు మా మా డిసిసి అధ్యక్షులు మాజీ గారు ప్రజలు ప్రస్తుత జిల్లా అధ్యక్షులు మాట్లాడుతూ చాలా ఆవేదన వ్యక్తం చేశారు అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు గారు మీరు రాయలసీమ వాణి రాయలసీమ బిడ్డ కాదా అని చాలాసార్లు క్లెయిమ్ చేస్తారు మీరు రాయలసీమలో ఉన్న ప్రధానమైన కర్నూలు కడప అనంతపురం చిత్తూరు జిల్లాలకి చిత్తూరు జిల్లా మీ సొంత జిల్లా ఈ నాలుగు జిల్లాలకు మీరు చేసిన ప్రయోజనం ఏందో కూడా నాకు ఒకసారి చెప్పాలి ఎందుకో మనం ఈ పిల్లగాళ్ళు కొద్దిమంది టీవీలో మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు వస్తేనే మాట్లాడతారు ఇట్లా అని చంద్రబాబు నాయుడు గారు వస్తేనే ఇట్లా మాట్లాడడానికి ఉన్న పరిస్థితులు ఏదో మీరు చెప్పాలి మాకు ఆ రోజున బాబు గారు స్పష్టంగా అలాగే బాబు గారు అనుయాయులు స్పష్టంగా ఇవ్వాలి అర్ధ సెంటు అటు ఇటు మారితే యుద్ధాలు జరిగే కాలాన్ని చూస్తూ ఉన్నాం ఒక తాలూకా ఒక గ్రామ పంచాయతీలో ఒక వార్డు ఆఫీస్ పక్కకు జారిస్తే కూడా గొడవలు చూస్తూ ఉన్నాం మరి ఆనాటి పెద్దల ఒప్పందం ప్రకారం శ్రీభాగంబడిక ప్రకారం ఆనాడు మీకు శ్రీబా ఉడంబడిక అంటే అట్లే నడుస్తాయి ఒప్పందాల మీదే నడుస్తాయి ఇవన్నీ కూడా రెండు విషయాలను చెప్తా మొత్తం మాట్లాడదలుచుకోలే నేను ఒకటి రాయలసీమ ప్రాంతంలో ఆనాటి పెద్దలు మాకు ఇబ్బంది వస్తుంది మిమ్మల్ని నమ్మలే మాకు భయమేస్తుందని చెప్పిన రోజున పిల్లయి లాంటి వాళ్ళు అనంతపురం పిల్ల లాంటి వాళ్ళు మాట్లాడిన రోజున పెద్దలు హిట్ శ్రేషులు కొన్ని వాగ్దానాలు చేశారు రాసుకున్నారు లిఖితపూర్వకంగా రాసుకున్నారు ఇప్పట్లాగా మనుషులు ఉంటారు అనుకోలే వాళ్ళు రాసుకుంటే పెద్ద మనుషులు పెద్ద మనుషులు ఒప్పందం అట్లే ఉంటుంది అనుకున్నారు రాజధాని కానీ హైకోర్టు కానీ రాయలసీమ ప్రాంతం వాళ్ళకే ఇస్తాం కోరుకునే హక్కు కూడా మీకే ఇస్తామని చెప్పారు మనం కోరుకున్నాం కర్నూలు రాజధాని అయింది నేను చదివిన మెడికల్ కాలేజ్ ఆనాటి రాజధానికి సంబంధించిన అంశాలే అవన్నీ ఎమ్మెల్యే క్వార్టర్స్